సార్ ఇప్పుడు నాగేశ్వరరావు గారితో మీరు సినిమా చేసినప్పుడు ఆ సినిమాలో ఒకసారి మధ్యలో గ్యాప్ వచ్చిందని చెప్పేసి ఒక మాట విన్నాను నేను. అది ఎంతవరకు వాస్తవం?
ఆయన వచ్చారు, పాట విన్నారు సార్ సంజీవయ్య పార్కులో. మేమంతా మద్రాసులో ఉండేవాళ్ళం అప్పుడు. విన్న తర్వాత పాట నాకు నచ్చలేదు అన్నాడు ఆయన.
ఓకే.
మన ప్రొడ్యూసర్ గారు ఎక్కడా అన్నాను. బివిఎల్ ప్రసాద్ గారు మద్రాసు వెళ్ళారు సార్ అన్నాం. అన్న తర్వాత నాకు నచ్చలేదు నరసింహారావు గారి సాంగు అని చెప్పి బివిఎల్ఎన్ ప్రసాద్ గారు వచ్చిన తర్వాత ఇంకో సాంగ్ రికార్డ్ చేసి మనం అప్పుడు షూటింగ్ పెట్టుకుందాం మళ్ళీని అన్నాడు. అప్పటికే లొకేషన్లో శారద గారు, వాణి విశ్వనాథ్, రాజేంద్ర ప్రసాద్ గారు వెయిటింగు, డ్యాన్స్ మాస్టర్, మేము అందరం యూనిట్ అందరం వెయిటింగ్. సంజీవ్ పార్క్ డైరెక్ట్గా వచ్చి పాట విన్నాడు ఆయన. ఓకే సార్, మీకు పాట నచ్చలేదు, ఓకే thank you. నచ్చకపోయినప్పుడు ఆర్టిస్ట్ చేయలేడు సార్, చేయలేరు ఆర్టిస్ట్ ఎవరు కూడా, thanks, దానికి ప్యాకప్ చేసేద్దాం. కానీ ఇంకొక సాంగ్ రికార్డ్ చేసి షూటింగ్ చేయడం అనేది జరిగే పని కాదు సార్ అన్నాను. ఏం మాట్లాడుతున్నావు అన్నాడు ఆయన. ఎందుకు కాదు అన్నాడు. సార్ ఇదిగో రాజేంద్ర ప్రసాద్ గారికి 2 పాటలు ఉన్నాయి సార్ ఈ సినిమాలోను, ఆయన కూడా రేపు పొద్దున్న రికార్డ్ చేసి ఈ నాకు నచ్చలేదు ఈ పాటలు 2 అని మళ్ళీ రికార్డ్ చేయమంటే మళ్ళీ రికార్డ్ చేసి షూటింగ్ చేస్తే ఎంత బడ్జెట్ సార్ ప్రొడ్యూసర్కి, బడ్జెట్ ఎంత అవుతుంది, ప్లస్ డైరెక్టర్కి వాల్యూ ఏముంది సార్ ఇంకా, అలాగే ఇలాగా అన్నాను. నీ గురువులాగే నువ్వు మొండోడు అయ్యా
నాగేశ్వరరావు గారు ఆ మాట అన్నారు.
అన్నారండి. మొండోడు అయ్యా అన్నారు. ఏం మాట్లాడలేదు, సైలెంట్గా కూర్చున్నాడు అనేసి. మేము ఎవ్వరూ ఏం మాట్లాడలేకుండా ఉండిపోయాం సార్ పావు గంట. అలాగే ఉండిపోయాం పావు గంట. అది చేస్తాడో లేదో తెలియదు మాకండి.
ఇంకా క్లారిఫికేషన్ ఇవ్వలేదు అప్పటికి.
ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు ఇంకా ఆయన అలా సైలెంట్గా ఉండిపోయాడు ఆయన. ఆ డ్రిజిలింగ్ వస్తుందని నిలబడ్డాం గొడుగులు వేసుకుని. ఆయన కారులో దిక్కుండా ఇక సంభాషణ జరిగింది. చూసి డ్రిజిలింగ్ తగ్గింది, తారా సెటప్ పెట్టుకెళ్ళి అన్నారు. సాంగ్ షూటింగ్ ఆ 2 రోజులు నాతో మాట్లాడలేదండి ఆయన.
సాంగ్ అయిపోయేంత వరకు.
సాంగ్ అయిపోయే వరకు నాతో మాట్లాడలేదు సార్. నేను నమస్కారం సార్, గుడ్ మార్నింగ్ సార్ అని అనేసి వెళ్ళిపోయేవారు ఆయన.
<laughs>
సాంగ్ అయిపోయింది, వెళ్ళొస్తానని అందరికీ చెప్పేశారు, నాకు చెప్పలేదండి. వెళ్ళిపోయారు. కారు దగ్గరికి వచ్చారు. కొంతసేపు తర్వాత మేకప్ రాము గారు వచ్చారు నా దగ్గరికి. వచ్చి సార్ పిలుస్తున్నారు మిమ్మల్ని అని. నేను వెళ్ళాను. ఆయన కారు ఎక్కడానికి నిలబడి ఉన్నాడు ఆయన సంజీవ్ పార్క్లో. మేకప్ ఇంటి దగ్గర కదా తీసేది, ఎందుకంటే పార్కులో ఏం చేస్తారు ఆయన.
శభాష్, డైరెక్టర్ అంటే ఎలా ఉండాలయ్యా, నువ్వు ఫ్యూచర్లో బాగా పనికొస్తావు, పైకొస్తావు. ఎందుకంటే నేను చెప్పిందే మీరు చేయడం ఏంటి? డైరెక్టర్కి ఒక కన్విక్షన్ ఉండాలి, ఓ సిస్టమ్ ఉండాలి, అతను అనుకుంది తీయగలగాలి. ప్రొడ్యూసరు ఆయన అనుకుంది. మేము అందరం తలకొకరం తలకో మాట చెప్తా ఉంటే తీస్తే గాడిద అవుద్దయ్యా. అది
మిమ్మల్ని టెస్ట్ చేయడానికి అది చెప్పాడు
చెప్పారండి ఆయన. అది గొప్ప మాట కదండి మరి ఆయన. సో అట్లాంటి పెద్దల ఆశీస్సులు మనకు ధైర్యాలు, భుజం తట్టి భుజం మీద తట్టి అన్నీ చేసినప్పుడు మనకి ఎంత ధైర్యం వస్తుంది సార్.
చాలా ధైర్యం.
డెఫినెట్గా అదే జరిగింది.
అక్కడనే మీ పైన అలగడం అంతే, ఒక 2 రోజులు ఆ సాంగ్ గురించి అంతే.
అంతే అంతే అండి. ఇంకొకసారి ఒక చిన్న బ్రేక్ వచ్చింది.
చెప్పండి సార్.
ఇది పావు గంటే బ్రేక్, అది బ్రేక్. ఇక్కడ షూటింగ్ జరుగుతూ ఉంది, మేము మద్రాసు నుంచి వచ్చాము. ఆ నైట్ ఫోన్ వచ్చింది నాకు, మా మిస్సెస్ ఫోన్ చేసింది, ల్యాండ్ నెంబర్స్ అప్పుడు. మా పెద్ద బావమరిది చనిపోయాడండి, మా మిస్సెస్ అన్నయ్య, మాది అత్తూరు బెంగళూరు. ఏమండి ఇలాగా అన్నయ్య చనిపోయారు అది ఇది. నాకు ఒక్కసారి షాక్ అయిపోయాను, ఏం చెయ్యాలి? ఇక్కడ కాంబినేషన్ నాగేశ్వరరావు గారు, సత్యనారాయణ గారు, నిర్మలమ్మ, శారద,
అందరు పెద్దవాళ్ళు అప్పుడు.
పెద్దవాళ్ళు అందరూనండి. ఏం చేయాలి? సరే నేను రావడం కుదరదు, ఇంత పెద్ద కాంబినేషను, సో మీ అమ్మ ఆడుతూ చెప్పు, మీ అన్నయ్య మిగిలిన రెండో అన్నయ్యతోటి ఆడుతోటిని మీరు బయలుదేరి వెళ్ళండి కారు తీసుకుని అన్నాడు. సరే వాళ్ళు కారు తీసుకుని వెళ్ళిపోయారు బెంగళూరు. నేను పొద్దున్నే మన ప్రొడ్యూసర్ BVSLN Prasad గారికి చెప్పానండి. ప్రసాద్ గారు ఇలా జరిగింది అది ఇది, బట్ కాంబినేషన్ మంది, ఎలా వెళ్తాను సార్ నేను, మా పెద్ద బావమరిది, మా మామయ్య గారు కూడా లేరు, చనిపోయారు ఇప్పుడు, పెద్ద బావమరిది అన్నాను. అయ్యయ్యో అన్నాడు పాప. ఆయన ఏం చేయగలుగుతాడండి పాప ఆయన, ఎందుకంటే కాంబినేషన్ హెవీ కాంబినేషన్.
మళ్ళీ వాళ్ళ కాల్ షీట్ డిస్టర్బ్ అయితే మళ్ళీ 6 మంత్స్ పట్టే అవకాశం ఉంటుంది.
మళ్ళీ ఈ డేట్లు దొరకాలంటే ఎప్పుడో తెలియదండి, తెలియదు. షూటింగ్కి వెళ్ళిపోయాను. ఈ చెక్ పోస్ట్ దగ్గర నిర్మలమ్మ గారి ఇల్లు ఉంది కదండి, ఐడియా ఉందా మీకు?
తెలుసు, ఐడియా ఉంది సార్ నాకు.
ఆ ఇంట్లో షూటింగ్, ఆ ఇంట్లో షూటింగ్ చేస్తున్నాం. 2 షాట్లు అయినాయి, మూడో షాట్ చెప్పాను, లాంగ్ షాటు కెమెరామెన్కి చెప్తే, సార్ కొంచెం టైం పడుతుంది, 20 నిమిషాలు టైం పడుతుంది అన్నాడు. నేను తీస్తున్నాను కానీ సినిమా నాకు దుఃఖం ఆగట్లేదండి, తణుకు వచ్చేస్తుంది, అయినా కంట్రోల్ చేసుకుంటూ చేస్తున్నారు అప్సెట్ మూడ్లో.
15-20 నిమిషాలు అన్నాడు. ఎక్కడ కూర్చుంటాను, ఏడుపు వచ్చేస్తుంది. అసోసియేట్తో చెప్పి నేను పైన టెర్రస్ మీద కూర్చుని ఉంటాను, షార్ట్ రెడీ అవ్వగానే వచ్చి చెప్పు ఒకసారి. కెమెరామెన్ గారితో చెప్పాను, షార్ట్ రెడీ అవ్వగానే మా ఊరితో చెప్పండి సార్ అని. కెమెరామెన్కి తెలుసు మ్యాటర్ చెప్పాను. సరే సార్ అన్నాడు. నేను పైన గోడ మీద కూర్చున్నాను, ఏడుస్తున్నానండి కూర్చుని, కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి. కింద నాగేశ్వరరావు గారు అటు ఇటు చూసి, ఏమా ఎక్కడ మీ డైరెక్టర్ అని అడిగారండి. పైన టెర్రస్ మీద కూర్చున్నారు సార్. ఆయన కోపం వచ్చేసి, ఏమా ఏంటయ్యా మేమందరం ఇక్కడ కూర్చుని ఉంటే మీ డైరెక్టర్ వెళ్ళి టెర్రస్ మీద కూర్చుంటాడా, ఏమనుకున్నాడు, వెళ్ళి పిలు అన్నాడు. బివిఎన్ ప్రసాద్ గారు వెళ్ళి చెవులో చెప్పాడు సార్ మ్యాటర్ నాగేశ్వరరావు గారు. నేను ఏడుస్తూ ఉన్నానండి అక్కడ, భుజమే చేయి పడింది. టర్న్ అయి చూస్తే నాగేశ్వరరావు గారు సార్. సార్ మీరు సారీ నరసింహారావు, కండోలెన్సెస్. ఏ పొద్దునే చెప్పొచ్చు కదా నాకు, పోనీ రాత్రి అయినా ఫోన్ చేసి నువ్వు పొద్దున్న వెళ్ళిపోవచ్చు కదా మార్నింగ్ ఫ్లైట్కి. కాదు సార్ ఇంతమంది కాంబినేషన్. ఏంటి కాంబినేషన్, మొక్కలో కాంబినేషను, మళ్ళీ సెట్ చేసుకుంటాం, ఏమాత్రం సెట్ చేసుకోలేమా, ఆఖరి చూపు చూడాలి కదా మనిషిని. నేను సెట్ చేయిస్తానులే అందరితోటి మాట్లాడి. ప్రసాద్ గారు ఫ్లైట్ ఎన్నింటికుందో చూసి నరసింహారావుని పంపించండి బెంగళూరు అని షూటింగ్ బ్రేక్ చేసేసి ఆయన నన్ను ఫ్లైట్కి పంపించారు సార్. వెళ్ళేటప్పుడు చెప్పాను ప్రసాద్ గారితో, సార్ నాగేశ్వర గారితో కూడా చెప్పాను, సార్ నేను అక్కడికి వెళ్ళి నేను రేపు వస్తాను ఎల్లుండి వస్తానని చెప్తాను సార్ అక్కడికి వెళ్ళి. సరే వెళ్ళి చెప్పు, ఏం ప్రాబ్లం లేదు, నువ్వు చెప్పే వరకు ఈ ఆర్టిస్టులు అందరు ఇక్కడే ఉంటారు హోటల్స్లో, ఎక్కడికి వెళ్ళరు. నువ్వు రేపు వచ్చేస్తానంటే రేపు, ఎల్లుండి వస్తానంటే ఎల్లుండి ఉంటారు, ఏం అవదు అన్నారండి. అలాగే వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాను సార్. అది బ్రేక్ వచ్చిందండి షూటింగ్లో.
నిజంగా సార్, ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటే, ఒక ప్రొడ్యూసర్ గారు ఉన్నా సార్, ఇలాంటి వాళ్ళు ఉంటే ఒక అండ అది వేరే ఉంటుంది.
డెఫినెట్గా 100% డెఫినెట్గానండి. మరి మరి గొప్ప విషయం కదండి ఇవన్నీ.